యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా నా ఛానల్ చూస్తూ నాకు లైక్ చేస్తూ నాకు సబ్స్క్రైబ్ చేసిన తల్లులందరికీ పేరు పేరున నా నమస్కారం అమ్మా. ఈరోజు ఇంకా 3 రోజులు వర్షం ఉందని చెప్పని వాతావరణ హెచ్చరిక చెప్తా ఉంది మనకి. ఏందో ఇప్పుడు దాకా పండుకున్నాను ఇంట్లో అయితే, పిల్లలకు కూడా స్కూల్ సెలవు. సరేలే ఏదో ఒకటి వేడివేడిగా ఒకరు చేసుకొని తిందాము అని చెప్పి అనుకొని ఇప్పుడు అర్జెంటుగా మనకి ఇమ్మీడియట్గా అయ్యేది ఏదన్నా ఉంటే ఏదైనా చేసుకుందామని ఆలోచిస్తే మనకి బాలామృతం అని చెప్పని స్కూళ్ళల్లో పిండి ఇస్తారమ్మా, అంగన్వాడీ స్కూళ్ళల్లో. ఇది చాలామంది తెలియక ఎట్ట యూజ్ చేసుకోవాలో కూడా తెలియదు. నిజానికైతే మాత్రం ఈ పిండి మనకు దొరికితే ఇస్తారు, కొంతమంది టీచర్లు తెలిసిన వాళ్ళు ఉంటే ఇస్తారు, లేదంటే కొంతమందికి ఎవరైనా ఆ స్కూల్లోకి పోయే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే అసలు ఖచ్చితంగా ఇస్తారు. మాకైతే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇస్తారు ఎప్పుడైనా అడిగితే. కానీ అప్పుడప్పుడు తెచ్చుకొని మేము యూజ్ చేసుకుంటాం అమ్మ, ఒక 4-5 రకాలుగా చేసుకుంటాం. ఇప్పుడు ఈ కప్పుతో 4 కప్పులు ఇది గోధుమ పిండి వేసుకున్నాను రా. గోధుమ పిండి కాదు సారీ, అది బాలామృతం వేసుకున్నాను నేను. మినపప్పు కూడా సామాన్ తెచ్చుకున్నప్పుడు 1 కేజీ మంచి గుండ్లు పిండి 1 కేజీ ఆడించి పెట్టుకుంటాను రేట. ఇది మినపప్పు పిండి, ఇది ఒక్క కప్పు వేసుకుందాం. దీంట్లో కొంతమంది ఏదేదో కలుపుతారు, నేనైతే మినపప్పు కలుపుతున్నానమ్మా. ఒక కప్పు ఇది వేసేసుకున్నాం. ఇంకా నా దీంట్లో ఇంకా కొద్దిగా కొబ్బరి పొడి కూడా, అది కూడా వద్దమ్మా, ఇరిగిపోతాయి మళ్ళీ ఎక్కువ మెదిపైతే. ఇది వేసేసుకొని ఇంకా నా దీంట్లో మనం కారం అది వేయాలి యాడ్ చేయాలంటే అది కుదరదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో తీపి ఉంటుందమ్మ పిండిలో. అందుకని ఏ చేసుకున్నా స్వీటే చేసుకోవాలి. ఇట్లా బాగా మినపప్పు కూడా దీంట్లో కలిసిపోయేలాగా కలుపుకొని, దీంట్లో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కాబట్టి కొద్దిగా కొద్దిగా బెల్లం రసం వేసేసుకుందాం రా. మరీ ఓవర్ తీపి కాకుండా. మా ఇంట్లో కొంతమందికి ఎక్కువ తీపి కావాలంటే నాకైతే తక్కువ కావాలి. ఇది కూడా వేసుకొని కలిపేసుకుందాం. అది బెల్లం వాటర్ నాన్న, బెల్లం రసం. ఇప్పుడు బెల్లం నీళ్ళు కలుపుకున్నాం కదా నాన్న, తగినన్ని వాటర్ కలుపుకుందాం.
ఇది నాకు తెలిసి ఈ బాలామృతం నాలుగు రకాలు చేస్తారా, నాలుగు నేను చేస్తాను. ఇంకా ఆ తర్వాత ఎక్కువ ఐటమ్స్ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే కనుక చేయొచ్చు కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్నెన్నో చేస్తున్నాం కదమ్మా, పిండిలు ఆడి చిళ్ళల్లో పెట్టుకొని ఎప్పుడు ఏది కావాలనుకుంటే అప్పుడు అవన్నీ చేసుకుంటా, అందులో భాగమే ఇది కూడా. బాగా కలిపి ఒక 5 నిమిషాలు నానబెట్టేస్తే దీంట్లో చక్కెర ఉంటుంది నాన్న. ఆ చక్కెర అయితే ఇది పిండి నానేటప్పటికి ఆ చక్కెర కలుస్తుందిరా బాగా. ఇప్పుడు బాగా పిండి ఇదిగో ఈ విధంగా బాగా కలుపుకున్నాం అనమాట. అంటే ఈ మామూలుగా అయితే ఈ పిండిలో ఇంత స్మూత్ రాదమ్మా, కానీ దీంట్లో ఏంటంటే మనం మినపప్పు పిండి వేసాం. ఎట్టేసాం తెలుసా? 1/4, 4 కప్పులు ఈ పిండి అయితే అందులో 1 కప్పు మినపప్పు ఆడించిన పిండి వేసాం, మినపగుండ్లు ఆడించిన పిండి వేసాం. అందువల్ల నీకు ఈ స్మూత్ వచ్చింది. ఒక్క చిటికెడు వాషింగ్ సోడమ్మ, ఉన్నట్టు లేనట్టు ఒక్కరువా. ఇంకా ఇది ఏంటంటే ఒక్క 5 నిమిషాలు నానిద్దారా, ఎందుకంటే దీంట్లో చక్కెర ఉంటుంది కదమ్మా, ఆ చక్కెర నానేదాకా నానిద్దాం. తర్వాత చేసుకుంటే ఈ మినపప్పు కలిపాం కదరా దీంట్లో, రెండు హెల్తీ ఫుడ్డే. ఆల్రెడీ అది బాలామృతం అనేది చిన్నపిల్లలకు పెట్టేది, అది ఆరోగ్యప్రదాయని. నెక్స్ట్ మనం దాంట్లో యాడ్ చేసింది కూడా మినపప్పు అమ్మ, అది ఇంకా సూపర్ హెల్తీ ఫుడ్ అది. ఈ రెండు బాగుంటాయిరా. ఒక్కరో నానిచ్చి ఈ వర్షానికి వేడి వేడిగా చేసుకొని తినేది. ఓకే, ఒక్క వెయిటింగ్ 5 నిమిషాలు. బాండలు పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ పోసేసుకుని ఇప్పుడు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, 5 నిమిషాలు అయిపోయింది. మూత తీసాంరా. ఇదిగో పిండి బాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చూడు, పాకం పట్టిన పిండిలాగా వచ్చేసిందిరా. ఇంత మృదుత్వం ఎట్టొచ్చిందంటే నాన్న, దీనికి మనం మినపప్పు కలిపాం కదా, అందువల్ల ఇంత చూడు పాకం పట్టిన పిండిలాగా వచ్చేసిందిరా కదా. వెరీ గుడ్ అనమాట. అది ప్రతి ఒక్కటి మనం చేసుకునే దాంట్లో ఉంటుంది నాన్న. మరి ఏ టేస్ట్ అయినా ఏదైనా. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత వేడి వేడిగా ఆరోగ్యకరంగా ఒకటి వచ్చేసి అమృత బాలామృతం, అంటే పిల్లలకు కూడా మెడిసిన్ లాగా అమృతంలాగా పనిచేసేది. మరొకటి వచ్చేసి మినపప్పురా అని మన పెద్దోళ్ళు చెప్తారు. ఇంటికి ఇనుము బలం, మన ఒంటికి మినుము బలం అని చెప్తారు పెద్దోళ్ళు. అట్టాటి మినపప్పు ఒకటి. ఈ రెండు నాన్న చాలా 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 మనం తినదగిన వస్తువులు అనమాట. ఇప్పుడు ఈ వడలు చేసుకొని పిల్లలకి పెట్టినా మనం తిన్నా ఏ డౌట్ లేకుండా ఎంతో ఆరోగ్యంగా ఎంతో బాగా ఈ వర్షాకాలం జలుబులు లేకుండా అన్ని విధాలా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే దాన్ని బాలామృతం అని పెట్టారు. రెండోది మనం అంతకు మించింది కలుపుకున్నాం మినప్పిండి కదా, అందువల్ల బాగుంటాయి. రోజు పిల్లలకి మీరు మాత్రం ఏం చేసి పెడతారు నాన్న? వాళ్ళు ఎవరో ఏదో ఒకటి పెట్టావా, ఇది నిన్న చేసావు మమ్మీ, ఇది మొన్న చేసావు మమ్మీ, రోజు ఇదేనా మమ్మీ అంటారు. ఏదో ఒకటి ఇట్టా ఇట్టా మార్చుకొని రోజు ఒకటి చేసి పెట్టామనుకో, అబ్బాయి ఇది వెరైటీ కదా మమ్మీ బాగుంది అంటారు. అందుకని మన అమ్మలకి ఇట్లాంటి బాధలు తప్పవు కాబట్టి ఇట్ట అన్నీ ఏరుకొని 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 చేసేసుకున్నారా. ఇప్పుడు నూనెకైతే వేసేసుకున్నాం. కావలేదు నాన్న ఇంకా నూనె. అది నిదానంగా పైకి వస్తే మీరు కూడా వంట చేస్తారు కదా నాన్న, అందులో అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, కొందరు నేర్చుకునే వాళ్ళు కూడా ఉండొచ్చేమో. నూనెలో వేసినప్పుడు అది నిదానంగా పైకి వస్తే నూనె బాగా కాగినట్టుగా, వేస్తానే పైకి వచ్చిందనుకో బాగా కాగినట్టు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే మంట కొద్దిగా తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఆ మంటలోనే వంట మొత్తం చేసేసుకోవాలి. అది లెక్క. చేసుకున్నాం కదా ఇట్టా. ఇది అమ్మ ఇది ఎందుకంటే నాకు తెలిసి ఈ మధ్యలో హోల్ ఎందుకు పెడతామంటే, ఆ హోల్ పెట్టినప్పుడు ఆయిల్ అక్కడి నుంచి కూడా బయటకు వచ్చేస్తుందిరా. వచ్చినప్పుడు లోపల అంతా చుట్టూ బాగా కాలద్దనమాట పిండి ఆరోగ్యంగా. నేనైతే అదే ఆలోచిస్తాను నాన్న, అసలు మరి అది ఎందుకు పెద్దోళ్ళు పెడతారో నాకైతే తెలియదు. అది ఇంకా కూడా బాగా కాగాలి. నేనైతే అది అనుకుంటానమ్మా, అది అందుకే పెడతారేమో అనుకుంటాను, కానీ మన పెద్దోళ్ళు ఎందుకు పెట్టారో మనకైతే తెలియదు. అది ఇది బాగా మంచి హెల్తీగా తుఫాన్లో వర్షాకాలం బాగా హెల్తీ ఫుడ్ చేసుకున్నామమ్మా. ఇప్పుడు ఒకటేమో బాలామృతం అంటే పిల్లలకి సంజీవి లాంటిది, ఇంకోటేమో ఇంటికి ఇనువులాగా పనిచేసి మినప్పప్పు పిండమ్మ 1/4 వేసుకున్నాం కదా, అయిపోయినాయి. ఇప్పుడు బాగా ఎక్కువ చేసేసాను, అన్నీ డెకరేషన్ చేసేసుకున్నాము. అబ్బో బాగా మీరు కూడా నైనా ఇది బాగా మంచి ఆరోగ్యంగా ఉండే ఫుడ్ ఇది, మనం ఏం తినకూడదు కాదు. బాగా మినప్పప్పు నుంచి మినప్పప్పు బాలామృతం ఇంక నా అంతే వేసుకుంటే కొద్దిగా ఏలకాయలు అని మర్చిపోయాను, బెల్లం కూడా, బెల్లం కొద్దిగా బెల్లం ఏంటంటే చక్కెర ఉంటుంది ఆల్రెడీ పిండిలో, బెల్లం కూడా కొద్దిగా వేసుకుంటే తీపి ఇది చాలదు కాబట్టి అది సరిపోతుంది నాయన. మనం ఇట్లా బాగా డెకరేషన్ చేసుకొని బాగా వేడి వేడిగా చేసుకొని ఇప్పుడు బాగా ఒక సల్లాటి తీసుకుంటా. ఇదిగో లోపల కూడా సన్న మంటలో పెట్టుకొని ఇదిగో బాగా ఇది పెట్ట పిండి కూడా బాగా మినపప్పు పిండి కూడా చూడు ఇదిగో బాగా ఉడికిపోయి బాగా ఇదిగోరా బాగా కనపడుతుంది కదా. మీరు కూడా దగ్గర ఉంటే మీరు కూడా తలా ఒకటి వేడి వేడిగా తినేవాళ్ళం. ఇలా బాగా సాఫ్ట్గా ఉన్నాం. మినపప్పు కదా లోపల ఆ మినపప్పు కూడా ఉండే ఇదే ఉంది చూడండి లోపల పిండి కూడా. మనం మినపప్పు చేసుకుంటే వడ ఎట్లుంటుందో లోపల సేమ్ అట్టే ఉంది చూడండి. ఇట్లా చేసుకొని ఇదిగో బాగా హెల్దీ ఫుడ్, బాగా బాలామృతం మినప్పప్పు కొద్దిగా బెల్లం కలుపుకొని మీరు కూడా ఈ విధంగా చేసుకొని బాగా ఇంకా ఇటు బాగా కనపడుతున్నాయి. బాగా బాగా పిల్లలకి పెట్టి మీరు తిని మంచి హెల్దీ ఫుడ్ నాన్న. మీరు చేసుకొని తిని నచ్చితే నాకు కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ వత్తండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి అమ్మా. అందరికీ మరీ మరీ చెప్తున్నాను నాయన, మీ అందరికీ thanks. ఇంతవరకు మీరు అందరూ చేస్తానే ఉన్నారు బాగా. ఇప్పుడు ఇవి కూడా చేసుకొని తిని ఎట్టుందో నాకు చెప్పి ఖచ్చితంగా రా. 3 వచ్చేసి బాలామృతం, ఒక కప్పు వచ్చేసి మినపప్పు పిండి గుర్తుపెట్టుకొని చేయండి. చేసి తిని నాకు చెప్పండి నాయన. అందరికీ బాయ్ మా.